తిరుమల శ్రీశ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రసాదంలో గత పాలక వర్గం వికృత పోవడానికి ఫలితంగా అపవిత్రమైనదని తెలిసి తీవ్ర వేదనకు గురైన రాష్ట్ర జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొనెదల పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత దీక్షకు మద్దతుగా పెందుర్తి నియోజకవర్గం శాసనసభ సభ్యులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు ఇంద్రాని ఫంక్షన్ హాల్ వద్దున్న శ్రీ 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 విశాలాక్షి విశ్వేశ్వర స్వామి వారి ఆలయంలో దీపారాధన కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఈ యొక్క కార్యక్రమంలో పెందుర్తి నియోజకవర్గం జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు మరియు వీర మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు అందరికీ మనసు గత తొమ్మిది రోజులుగా పవన్ కళ్యాణ్ గారి ప్రాయచిత్ర దీక్షకు మద్దతుగా ఇంకా ఆఖరి నాలుగు రోజులు వచ్చేశారు ఈ రోజు నుంచి ఎంతో భక్తి శ్రద్ధలతో ముప్పయో తారీఖు దీపారాధన కార్యక్రమం ముప్పై ఎనిమిదో తారీఖు నారాయణ జపం ఒకటో తారీఖు నగర సంకీర్తన రెండవ తారీఖు భజనంతో పరిసమాప్తం అవుతుంది రాష్ట్ర వ్యాప్తంగా ఈ నాలుగు రోజులు ఈ నాలుగు కార్యక్రమాలు చేయమని మా అధ్యక్షులు మాకు స్ఫూర్తిదాత ఈ సమాజం ఈ రాష్ట్రం ఈ దేశం చల్లగా ఉండాలని కోరుకునే వ్యక్తి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు గత తొమ్మిది రోజులుగా ఈ కార్యక్రమాలు మనం చేస్తా ఉన్నాం మూడు మండలాల్లో అల్పంలో అన్ని వార్డుల్లో కూడా ఆల్మోస్ట్ మనం ఈ కార్యక్రమాలు చేసుకున్నాం తొమ్మిది రోజుల నుంచి ఈరోజు వారి పిలుపు మేరకు ఈరోజు సోమవారం శివుడికి పీతిపోతున్న రోజు శివాలయంలో పెద్ద ఈశ్వరరావు గారు మనకు అన్ని సమకూర్చి ఈరోజు ఈ దీపారాధన కార్యక్రమాలను సహకరించినందుకు ఈశ్వరరావు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్త కేవలం ఈ కార్యక్రమాల వల్ల మనకు తెలియజేచ్చేది ఏంటి అంటే ఒక పవిత్రత ఒక దేశాన్ని ప్రాంతాన్ని లౌకికత్వాన్ని కాపాడటం కోసం ఎవరు తప్పు చేసినా భగవంతుడా క్షమించు ప్రాయచిత్వం చెత్త చేసినా కూడా మేము తీసుకుంటాం ఎవరైనా తప్పు చేస్తే భగవంతుడా క్షమించు అని కోరుకునే మేము భగవంతుడి విషయంలోనే తప్పు జరిగితే ప్రాయచత్వం చెల్లించాలి అని ఒక కఠినమైన అకుఠ్యతమైన దీక్షతో పాల్గొంటూ దీక్ష చేసి అనేక గుడుకెళ్ళి మొన్న దుర్గమ్మ గుడి వరకు మెట్లు కడిగి బొట్టు పెట్టి పూజ చేసిన విధానం మనం చూసాం తర్వాత రేపు తిరుపతి వెళ్తున్నారు ఎల్లుండి నడిచి కొండ మీదకి వెళ్ళి మొక్కు చెల్లించుకుని దీక్ష విరమించి మూడో తారీఖు తిరుపతిలో వారాహి బహిరంగ సభ పెట్టి ఒక అమూల్యమైన సందేశం వారు ప్రతిజ్ఞ పోనారు ఇందాక గంట క్రితం నాదేండ్ల మనవారి గారు టెలికాన్ఫరెన్స్ తీసుకున్నారు వారు మనందరికీ దిశ దర్శ నిర్దేశించారు ఎవరన్నా కొంతమంది వచ్చే వచ్చేవాళ్ళు వచ్చినప్పటికీ మిగతా వాళ్ళు మన పార్టీ పార్టీదారులుగా యూట్యూబ్ ఆ రోజు లైవ్ ఇస్తుంది అందరూ యూట్యూబ్ లింక్ తీసుకుని యూట్యూబ్ లో చూడటం కానీ అన్ని కోడల్లో టీవీలు ఏర్పాటు చేసి పబ్లిక్ చూపించడం కానీ చేయాలి అని ఎందుకంటే ఆ రోజు ఒక ముఖ్యమైన సందేశం ఆయన ఇవ్వబోతా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు ఇది ఏ ఒక్క మతానికి అపచారం జరిగిందని తీసుకుని ఏ మతానికి అపచారం జరిగినా ఏ మతం వచ్చుకున్నా అందరినీ కాపాడుకునే విధంగానే పవన్ కళ్యాణ్ ముందుకు వెళ్తారు పవన్ కళ్యాణ్ గారు ఏ ఒక్క మతానికో ఏ ఒక్క కులానికో ఏ ప్రాంతాలకు చెందిన నాయకుడు కాదు ఆయన ఒక సినిమా యాక్టర్ గా నేను చేసేది ప్రజలకి న్యాయం ఎక్కువ చేరదు ఒక రాజకీయ నాయకుడినైతే అయితే నేను ప్రజలకి ఇంకా ఎక్కువ సేవ చేయొచ్చని రాజకీయాల్లో వచ్చిన ఉన్నతమైన వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి వారి ఆశయాలు వారి ఆశయ శ్వాస అన్ని కూడా మనం బాగుండాలని సమాజం బాగుండాలని మరి వారి ఆశీస్సులు భగవంతుని ఆయన కోరుకుంటాలో ఆ భగవంతుడు ఆశీస్సులు ఈ రాష్ట్రానికి దేశానికి ఉండాలని కోరుకుంటూ మరి పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు వారి ఇచ్చిన పిలుపు మేరకు మనం ఈ నాలుగు కార్యక్రమాలు కూడా మీరు పెద్ద ఎత్తున ఈ తొమ్మిది రోజుల నుంచి నాకు సహకరించిన ప్రతి ఒక్క జన సైనికులకి వీర మహిళలకి మిత్రపక్షాలకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను మరి దీంతో పాటు ரேப்பு இல்லை அவர்கள் மூணு ரோஜா